పాన్ ఇండియా ట్రెండ్ ని మనోళ్లు మొదలు పెట్టారు. పాన్ ఇండియా కింగులుగా, గ్లోబల్ స్టార్లుగా, మ్యాన్ ఆఫ్ మాసులు, ఐకాన్ స్టార్లు, ఇలా మొత్తం పాన్ ఇండియాను తెలుగు హీరోలే కమ్మేశారు. కట్ చేస్తే పాన్ వరల్డ్ వీరుడెవరు? ఇండియా వేరు, మొత్తం వరల్డ్ ఆడియన్స్ ని ఆకట్టుకోవడం వేరు. అక్కడే మొదటి అడుగు ఎన్టీఆర్ వేస్తున్నాడు. Dragon తో తను ముందు పాన్ వరల్డ్ మార్కెట్ మీద అటాక్ చేస్తుంటే వెంటనే spirit తో గ్లోబల్ ఆడియన్స్ ముందుకొస్తున్నాడు రెబల్ స్టార్. తర్వాత సీన్ లోకి సూపర్ స్టార్ వస్తున్నాడు. varanasi తో గ్లోబల్ సూపర్ స్టార్ అయ్యే ఆశ ఆశయంతో సెట్లో సాహసాలు చేస్తున్నాడు. అంతా బాగానే ఉంది, కానీ పాన్ వరల్డ్ మార్కెట్లో వీరుడవ్వాలంటే ఏం చెయ్యాలి? ఒక 2-3 వేల కోట్ల వసూలు రాబడితే సరిపోతుందా? డెఫినెట్ గా కాదు. దానికో నంబర్ ఉంది. కనీసం 5,000 కోట్ల వసూళ్లకు రాజెవరో వాళ్లే పాన్ వరల్డ్ స్టార్. ఎందుకు ఆ నంబర్తోనే పాన్ వరల్డ్ కింగ్ ఫేట్ మారబోతోంది? ఆ సత్తా ముగ్గురికి ఉన్న అందరినీ ఆ నంబర్ ఎందుకు భయపెడుతోంది? Have a look.
Pan India stars అంటే ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ, చరణ్. ఇది టాలీవుడ్ నుంచి కోలీవుడ్లో రజనీ ఎప్పటి నుంచో పాన్ ఇండియా స్టారే. కానీ పాన్ ఇండియా హిట్లు లేవు. కమల్ మంచి నటుడే కానీ గొప్ప మాస్టార్ అనిపించుకోలేదు. కన్నడ నుంచి యాష్ ఒక్కడే పాన్ ఇండియా లెవెల్లో రాకీబాయ్గా దూసుకెళ్లాడు. బాలీవుడ్లో ఖాన్లు కపూర్లు ఉన్న యానిమల్, పఠాన్, జవాన్, దురంధర్ హిట్ అయినా అవి హిందీకే పరిమితం. కాబట్టి బాలీవుడ్లో ఇంకా పాన్ ఇండియా హీరో ఖాతానే తెరవలేదు. అలా చూస్తే ఇప్పుడు తెలుగు స్టార్లదే పాన్ ఇండియా ఇమేజ్. కానీ పాన్ ఇండియా విషయంలో తమిళ్, మలయాళ, హిందీ హీరోలు ఇంకా దేశాన్ని ఊపేందుకు కసిగా ప్రయత్నిస్తుంటే మనోళ్లు పాన్ వరల్డ్ బాటలో బిజీ అయ్యారు. Man of masses NTR movie Dragon pan world సినిమాగానే వస్తుంది. spirit ని కూడా పాన్ వరల్డ్ మూవీగానే రిలీజ్ చేయబోతున్నాడు సందీప్ రెడ్డి వంగ. నిజానికి పాన్ ఇండియా ట్రెండ్లానే పాన్ వరల్డ్ ట్రెండ్ని మొదలుపెట్టాడు రాజమౌళి. సూపర్స్టార్ మహేష్ బాబుతో తను తీస్తున్న varanasi పాన్ వరల్డ్ మూవీగానే మొదలైంది. 2027 ఏప్రిల్ 7న రిలీజ్ కాబోతోంది. కానీ దీనికంటే ముందు జనవరి 10న dragon వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది. మార్చి 5కి rebelstar prabhas spirit రాబోతుంది. ఏప్రిల్ 7న varanasi రావటం కన్ఫర్మ్ అయింది. మూడు కూడా వరుసగా వచ్చే ఏడాది పాన్ వరల్డ్ మార్కెట్ మీద దాడి చేస్తున్నాయి. అయితే పాన్ ఇండియా ట్రెండ్ బాహుబలిలో మొదలైంది కాబట్టి పాన్ ఇండియా స్టార్గా ముందు రెబల్ స్టార్ ఫోకస్ అయ్యాడు. 5 పాన్ ఇండియా హిట్లతో పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. 1850 కోట్ల నుంచి 1200 కోట్ల మధ్య తన సినిమాల వసూళ్లు ట్రెండ్ సెట్ చేశాయి. తర్వాతే బన్నీ, ఎన్టీఆర్, చరణ్, యాష్ ఇలా పాన్ ఇండియా లెవెల్లో దూసుకెళ్లారు. కానీ ఇప్పుడు పాన్ వరల్డ్ ట్రెండ్ వచ్చే ఏడాది నుంచి మొదలు కాబోతుంది. అక్కడ వరల్డ్ మార్కెట్ని షేక్ చేయాలంటే కేవలం 1000-2000 కోట్లు రాబడితే సరిపోదు. ఇక్కడ 1000 కోట్లు రాబడితేనే పాన్ ఇండియా షేక్ అయినట్టు. వరల్డ్ మార్కెట్లో కనీసం 5000 కోట్లు రాబడితే తప్ప వరల్డ్ మార్కెట్ మన హీరోలని పాన్ వరల్డ్ స్టార్స్గా గుర్తించే ఛాన్స్ ఉండదు. varanasi మూవీ 10,000 కోట్ల వసూళ్లు రాబడుతుందనే అంచనాతో వస్తుంది. spirit మూవీ కనీసం 3,000 కోట్ల నుంచి 6,000 కోట్లు రాబట్టే సత్తా ఉన్న సినిమానే అంటున్నారు. Man of masses NTR movie dragon తీస్తుంది ప్రశాంత్ నీల్ కాబట్టి ఏమాత్రం వర్కౌట్ అయినా 2,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వసూళ్లకు ఛాన్స్ ఉంది. సో ఈ మూడు సినిమాలకు ఆ ముగ్గురు హీరోలకు పాన్ వరల్డ్ కింగ్స్ అనిపించుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ముందు dragon వస్తుంది, తర్వాత spirit వస్తుంది, ఆ తర్వాతే varanasi రాబోతుంది. కాబట్టి ఎన్టీఆర్కే పాన్ వరల్డ్ కింగ్ అనిపించుకునే ఛాన్స్ ముందుగా వస్తుంది. మరి ఈ అంచనాలే నిజమవుతాయా? ఎన్టీఆర్కే ఆ కిరీటం దక్కుతుందా? తేలాలంటే కనీసం ఏడాది తర్వాతే తెలిసే అవకాశం ఉంది. అప్పుడే ఎవరికి ఆ కిరీటం దక్కుతోందో తేలుతోంది.